BRS ఎమ్మెల్యేగానే ఇప్పటికీ తాను కొనసాగుతున్నానంటూ దానం నాగేందర్ చేసినటువంటి ప్రకటన రాజకీయ వర్గాల్ని ఆశ్చర్యానికి ఏం గురి చేయట్లేదు. కానీ నిర్ణయాలు అనేటటువంటివి రాజకీయాల్లో కప్పదాట్లు ఎంత హాస్యాస్పదంగా ఉంటాయి, చివరి వరకు నాయకులు ఏ రకంగా అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడతారు అనే దానికి ఒక నిదర్శనంగా ఉంది. ఆయన నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక తాను congress పార్టీలో ఉన్నాను, congress పార్టీ కాదని అనలేను, నేను ఎవరైనా సరే నేను సిద్ధంగానే ఉన్నాను, ఎన్నికలు వచ్చినా సిద్ధంగానే ఉన్నానని ప్రకటన చేయడము, తర్వాత ఒక రకంగా చెప్పాలంటే BRS నే రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యవహరించడము. ఇప్పుడు చూస్తే కనుక స్పీకర్ కంటే అనర్హత పిటిషన్ విచారణ సందర్భంగా స్పీకర్ వేటు నుంచి తప్పించుకోవడానికి అఫిడవిట్ అంటే ప్రమాణపత్రం రూపంలోనే తాను BRS లోనే ఉన్నానని, BRS కాదనుకునేటటువంటిది ఆ పార్టీ వాళ్ళు భావిస్తున్నటువంటి భావనే అంటూ రెండు కారణాలు ఆయన చెప్తున్నారు. తాను BRS కి రాజీనామా చేయలేదు, BRS తనను సస్పెండ్ చేయలేదు కనుక తాను BRS అంటున్నారు. అయితే ఈ కంప్లైంట్ చేసిన అంటే పాడి కౌశిక్ రెడ్డి కంప్లైంట్ చేసినటువంటి టైంకి కంప్లైంట్లో పేర్కొన్న అంశాల మీద మాత్రమే విచారణ చేయాలి. అంటే అప్పటికి congress నాయకులతో కలిసిమెలిసి తిరగడము, దానం నాగేందర్ ఇలాంటి ఉదంతాలు మాత్రమే ఆ కంప్లైంట్లో ఉన్నాయి కనుక ఆ కంప్లైంట్ పరిధిలో మాత్రమే విచారించాలి. ఆ తర్వాత ఆయన ఎంపీగా అంటే congress పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేశారు. ఇవన్నీ ఉన్నప్పటికీ ఆ ఉదంతాలను మాత్రం దృష్టిలో పెట్టుకోకూడదు, వాటికి సంబంధం లేదు, ఆయన కంప్లైంట్ వరకు మాత్రమే మీరు విచారించండి. ఆ మేరకు చూస్తే కనుక తాను BRS నుంచి బయటకు వచ్చేసినట్లుగా కానీ, లేదంటే శాసనసభలో అంటే 10వ షెడ్యూల్ ప్రకారం శాసనసభలో పార్టీ విప్పును కానీ లేదంటే పార్టీ ప్రమాణాలు కానీ ఉల్లంఘించలేదు కాబట్టి తన మీద అనర్హత అనేది చెల్లుబాటు కాదు, అనర్హత పిటిషన్ డిస్మిస్ చేయాలంటూ స్పీకర్కి దానం నాగేందర్ అఫిడవిట్ ఇవ్వడం అనేది ఇప్పుడు రాజకీయాల్ని హాస్యాస్పదంగా మారుస్తున్నటువంటి ఉదంతంగా కనిపిస్తుంది. అయితే ఎందుకు నిన్న మొన్నటి వరకు ఎలక్షన్స్ ఉప ఎన్నిక కూడా సిద్ధమైనట్లుగా ఉండేటటువంటి దానం నాగేందర్ ఒక్కసారిగా U turn తీసుకోవడానికి కారణాలు ఏంటి అంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన రాజకీయంగా ఈ నియోజకవర్గంలో ఎదురు వెళ్ళి ఎదురు ఈత కింద భావిస్తున్నారా, మళ్ళీ ఉప ఎన్నిక వస్తే కనుక నెగ్గడం కష్టమని భావిస్తున్నారా, లేదంటే ఒక రకంగా ఏం చేస్తారో చూద్దాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇప్పటికే స్పీకర్కి ఒక నిర్దిష్టమైన టైం ఇచ్చింది. గతంలో ఒకసారి విచారణ జరుగుతున్నప్పుడు 3 నెలల టైం ఇవ్వడం, తర్వాత మళ్ళీ ఆ గడువు లోపల స్పీకరు 10 మంది సభ్యులకు సంబంధించి నిర్ణయం తీసుకోకపోవడంతో మరో 4 వారాలు గడువు ఇవ్వడం, అప్పటికి కూడా నిర్ణయం తీసుకోకపోతే మరో 2 వారాలు గడువు ఇవ్వడం, ఈ నెల 31వ తారీఖు నాటికి ఈ గడువులు మొత్తం పూర్తయిపోతాయి కాబట్టి తప్పనిసరిగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ ప్రమాణ పత్రం అంటే అఫిడవిట్ ఇస్తూ ఏం చేస్తారో చూద్దాం అనేటటువంటి ధోరణితో సాధ్యమైనంత వరకు సాగదీసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు స్పీకర్ కూడా తన పరిధికి వచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఆ కంప్లైంట్లో పేర్కొన్నటువంటి అంశాలు మాత్రం నిరూపణ కాలేవు, అందువల్ల సరైన ఆధారాలు అంటే తర్వాత సమర్పించాల్సినటువంటి అనుబంధ ఆధారాలు నిజానికి congress పార్టీతోటి కలిసిమెలిసి తిరిగారు అనేది పెద్ద ఆధారం కింద ఉండదు, కానీ congress టికెట్ మీద పోటీ చేశారనేది పెద్ద ఆధారం అవుతుంది. తర్వాత అయితే డిలే చేయడం ద్వారా, జాప్యం చేయడం ద్వారా ఎప్పుడోకప్పుడు ఉప ఎన్నికకి వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అంటే ఒకవైపు మున్సిపల్ ఎన్నికలు కానీ ఇతరత్ర కానీ ఉన్న నేపథ్యంలో congress పార్టీకి వీక్ అవుతుంది నైతికంగా అనే ధోరణితో సాధ్యమైనంత వరకు పొడిగించడానికి, సాగతీయడానికి దానం నాగేందర్ U turn తీసుకున్నాడని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఏదేమైనా రాజకీయాల్లో ఒకరోజు మాట్లాడినటువంటి మాట మరో రోజు ఉండదు, ఒకరోజు తీసుకున్నటువంటి చర్య మరో రోజు ఉండదు. ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు, ఎలాగైనా ప్రవర్తించవచ్చు అంటూ నాయకులు ఒక స్థిరమైనటువంటి ఉద్దేశానికి వచ్చేసారు. వాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే దానికి ఉద్దేశానికి వచ్చేసారు అనే ఉదాహరణకి నాగేందర్ యొక్క వ్యవహారమే మనకి కనిపిస్తుంది.